బియ్యపిండి బూరెలు, గోధుమ పిండి బూరెలు చూసారు. ఇప్పుడు మైదా పిండితో కూడా ఇలా బూరెలు చేసుకోండి, ఎక్సలెంట్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి చేయడానికి ముందుగా ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకొని పావు కప్పు వాటర్ పోసేసుకొని ఇలా బెల్లం జస్ట్ కరిగితే చాలు మీడియం మంట మీద. పాకం చల్లగా అయిన తర్వాతకి బొడబోసేసుకొని ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోని మైదా పిండి, 2 స్పూన్ల బొంబాయి రవ్వ, అలాగే 2 స్పూన్ల బియ్యం పిండి. ఇంతేనండి. పిండి అనేది మనం పిండి బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇలా కలుపుకున్న తర్వాతకి మనకి పిండి లూజ్ అయినా గట్టిగా అయినా సరే, కొద్దిగంత లూజ్ అయితే మాత్రం మళ్ళీ మైదా పిండి వేసి కలిపేసుకోవచ్చు. డ్రీపైకి సరిపడా ఆయిల్ అనేది ఇక్కడ వేసేసుకొని మనకి ఏ సైజు గుండ్లు కావాలో ఆ సైజు అనేది ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక కవర్తో చేస్తాము. ఒక చిన్న కవర్ ఉంటే ఇలా మందాన్ని తీసుకొని కవర్కి ఆయిల్ అప్లై చేసి చేతులకు కూడా అప్లై చేసి ఇలా జస్ట్ చేతులతో అనేసేయడమే. చాలా ఈజీగా, అసలు ఆయిల్ అనేది బీల్చనే బీల్చదు, చాలా తక్కువ ఆయిల్ పీలుస్తుంది. ఎంతో టేస్ట్ అయిన మైదా పిండి బూరెలు రెడీ.